ఎటువంటి నొప్పైనా సర్జరీ లేకుండా ఇండో బ్రిటిష్ అడ్వాన్స్డ్ పెయిన్ క్లినిక్ వాళ్ళ మనుషులు కాదు అన్యాయంగా చంపేశారు ఎవరు వాళ్ళే సార్ నలుగురే నలుగురా వాళ్ళ బర్త్ నెంబర్స్ వాళ్ళకి రిజర్వేషన్ లేదు సార్ రిజర్వేషన్ లేకుండా ట్రావెల్ చేసి సీసీ వాళ్ళ క్లోజ్ అని ఆయన మేనేజ్ చేశాడు క్లోజా ఆ ఏ ఆర్టిస్ని తీసురండి వాళ్ళ తో పాటు మందు కొట్టాడు సార్ ఎవరు వాళ్ళు ఎవరు సార్ ఆ నలుగురు ఎవరురా వాళ్ళ ఫ్యాన్స్ సార్ యా నువ్వు సినిమా యాక్టర్ రా ఫ్యాన్స్ అంటేకి చెప్పేవరో అమ్మతో నాకు తెలుసు సార్ తెలియదా తెలుసు సార్ తెలియకుండా మందు కొట్టారన్న వాళ్ళతో నేను మంద ఇన్న నీడి చెప్పినా సార్ వీడు అంటావరా చెప్పేవరో ఎవరు చెప్పు అమ్మతో నాకు తెలుసు సార్ తెలియదా తెలుసు సార్ ఏ చిత్రశేఖర్ రావిని సార్ సార్ మహే పోలీస్ ఎహ పోలీస్ అక్కడ మెల్ల పోలీస్ ఉంటారు మనుషిని పోలీస్ స్టేనికి ఎదవ పల ఆ మీ పేరు అడ్రస్ రాసి ఇక్కడ సంతకాలు చేయండి మనం సంతకం మా అడ్రస్లు ఎందుకు అది ఇక్కడ రూలు మనం ఎవరు ఎవరు నీ ఎప్పు కొంప జూనియర్ యూనిటెడ్ అకడమిక్ ట్రైనింగ్ వచ్చి నసేనో చెప్పించు రేపు ఒకసారి వస్తే ఐడెంటిఫికేషన్ కోసం కొంతమంది క్రిమినల్స్ ఫోటోలు చూపిస్తాం అను హి మస్ బి నా మీ ఫాదర్ సామాన్లు రూమ్ లోనే వెళ్ళి కలెక్ట్ చేసుకోండి సెక్యూరిటీ గా కానిస్టేబుల్ ని పంపిస్తున్నాను జస్ట్ ఇన్ కేస్ వెల్కమ్ వెల్కమ్ టు ఏపీ పోలీస్ అకాడమీ బ్యాచ్ టూ థౌజండ్ ఫోర్ మీరంతా ఇక్కడికి ఎందుకు వచ్చారో తెలుసు అనుకుంటాను లైన్లను చూడడానికి వెరీ గుడ్ మంచి సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉంది మీ దగ్గర పర్టికులర్ గా నీ దగ్గర ఇలాంటి జోకులు ఎవరు ఉంటే ఇప్పుడే వేసేయండి ఎందుకంటే కాసేపట్లో మీ మొగుడు వస్తాడు ఆయన ముందు ఇటువంటి జోకులు వేస్తే మిమ్మల్ని కాకుండా కాల్చేస్తాడు Good morning, sir. Good morning. Huh? Uh. <laughs> huh? రింగ్ టోన్ వెన్నెల్లో హాయ్ వెన్నెల్లో అంత హాయిగా ఉంటుందా సార్ ఎండలో ఇంకా హాయిగా ఉంటుంది తెలుసా వెన్నెల్లో అంత హాయిగా ఉంటుందా సార్ ఎండలో ఇంకా హాయిగా ఉంటుంది తెలుసా తెలియదు సార్ అయితే తెలుసుకో ఈరోజు అంతా ఎండలో పరిగిద్దు ఎంత హాయిగా ఉంటుందో రేపు నాకు పాట పాడి చెప్పు టేక్ మూడు నెలలు కళ్ళు మూసుకుంటే ట్రైనింగ్ పూర్తి చేసేయొచ్చు ఆ తర్వాత దేశం మీద పడి దోచేయచ్చు అని మీరు అనుకుంటే మాత్రం చాలా తప్పు ఈ మూడు నెలల్లో అసలైన మగాళ్ళు మాత్రమే బయటికి వెళ్తారు మరి మిగిలి ఇంటికెళ్తారు దిస్ ఇస్ మై అకాడమీ ఇక్కడ నా రూల్స్ మాత్రమే ఉంటాయి అవి చాలా భయంకరంగా ఉంటాయి వాటిని తట్టుకుని బయటికి వెళ్ళగలమనే నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రం ఇక్కడ ఉండండి మిగతా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవచ్చు నేను పంపించాల్సి వస్తే మాత్రం వేరే పని చేసుకోవడానికి కూడా పనికిరారు మీకు రెండు నిమిషాలు టైం ఇస్తున్నాను బాగా ఆలోచించుకోండి మరి వాడు కళ్ళు వాడు ఎవరైనా అప్పుసేట మెట్రెతా బయటకెళ్తే బొక్కులేసేస్తారు ఆ పడదాం వచ్చేస్తాడు సో మీరందరూ మగాళ్ళని పూర్తిగా నమ్ముతున్నారన్నమాట ఐ లైక్ ఇట్ యువర్ ట్రైనింగ్ స్టార్ట్స్ ఫ్రమ్ టుమారో భిక్ష ఇక్కడ రూల్స్ అన్ని మీకు చెప్తాడు గెట్ రెడీ విల్ సీ యూ టుమారో అదేంటయ్యా ఆయన మీకు బంగారం లాంటి అవకాశం ఇస్తే చేతుల ఆరాపాటు చేసుకున్నారు సరే మీ కర్మ ఇక్కడ రూల్స్ చెబుతాండి తెల్లవాల్సరం ఐదుంటికెల్లా సైరన్ మోగుతుంది వెంటనే లేవాలి మా ఎప్పుడు పడుకోవాలి చెప్తా అది కూడా చెప్తా ఆరింటికి ప్రేయర్ ఉంటుంది ఏడింటికి టిఫిన్ పెడతారు ఏం పెడతారు ఏం పెడతారంటే బిర్యానీ పెట్టి బూస్ట్ ఇస్తారు అనుకుంటా ఏంటి ఒక ఇడ్లీ పెట్టి అర గ్లాస్ పాలు ఇస్తారు లంచ్ లో ఏం పెడతారండి ఒక కప్పు రైస్ పప్పు కప్పు అంటే కప్పు సైజు లోకండి టీ కప్పు లో సగం ఉంటుంది లంచ్ అవగానే రెస్టా అండి ఒకటిన్నర నుంచి ఓవరల్ క్లాసెస్ అంటే పాఠాలు చెప్తారు నాలుగు గంటలకు పేరేడు ఐదు గంటల నుంచి ఆరు గంటల దాకా గేమ్స్ ఎనిమిది గంటలకు డిన్నరు తొమ్మిదికి రోల్ కాలు ఇవన్నీ కాకుండా మిమ్మల్ని అప్పుడప్పుడు రాత్రులు అడవుల్లోకి తీసుకుని వదిలేస్తాం రాత్రి మీరు అక్కడే ఉండాలా దీన్ని మేము ఫీల్డ్ క్రాఫ్ట్ అంటాం అయినా పోలీసు వాళ్ళకి అడవిలో పని అండి సార్ అన్నుండేది అక్కడే కాదు ఇది అన్నీ సార్ అన్నలు మమ్మల్ని నిజమైన పోలీసులు పెట్టుకున్నారు మా మీద ఏదైనా ఐత్యం చేస్తే ఎవరు సార్ రెస్పాన్సిబిలిటీ మరి పోలీసు ఉద్యోగం ఉంటే ఎవరుకున్నారు అప్పుడు ఏమైంది ఇంకా చాలా ఉంది అది ఒక వికెట్ పడింది పేరు నిక్ నేమ్ సొద్దు అసలు పేరు వీరభద్రం ఎన్ని వచ్చేసింది నాకు రావట్లే సార్ నాకు రావట్లే సార్ ఐ నో హౌ టు టీచ్ యూ ఐ హావ్ వెరీ గుడ్ టెక్నిక్ ఫర్ యూ ఒరే ఎందుకు రా నవ్వుతున్నావు ఈ తిండి చూసి ఆడవలేక అవునరా మరి చిన్నపిల్లలు పెట్టినట్టు పెడుతున్నారు చిన్నపిల్లలా అన్నప్రాసం రోజే అంత తిన్నానంట ఏంట్రా ఇది ఏంటిది చూడరా భలే ఉందిరా ఏ నవాబుదో బిల్డింగ్ అది ఇలాంటి వంటి నాకు బాగా ఇంట్రెస్ట్ రా మనకి చదువు తప్ప అని ఇంట్రెస్ట్ తినే మనం ఒకసారి అక్కడికి వెళ్ళాలరా రాత్రులు వద్దురా పగల వెళ్దాం మా టీవీ న్యూస్ కు స్వాగతం నిన్న ఉదయం గోదావరి ఎక్స్ప్రెస్ లో జరిగిన జంట హత్యల వెనుక విశాఖపట్నానికి చెందిన నలుగురు యువకుల హస్తం ఉందని పోలీసులు అనుమానిస్తున్నారు తాగిన మైకంలో వారు ఈ దారుణానికి పాల్పడ్డారని ప్రత్యక్ష సాక్షులు మా ప్రతినిధ్యం చెప్పారు హత్యకు గురైన ప్రసాదరావు కుమార్తె శ్రావణి మరిన్ని వివరాలు తెలియజేశారు నాకోసం వారితో గొడవపడ్డారు కాని వళుల చెప్పుతారని ఈ నలుగురు యువకుల గురించి పోలీసులు అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారని దక్షిణ మండలి డీసీపీ భారత్ చెప్పారు ఆ నలుగురు కురాళ్లు హతులు చేశారని ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు వాళ్ళని పట్టుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం పెట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళని వదలం ఆ నలుగురు నాయాలు నాకు దొరికితే బాంబు పెట్టి లేపేస్తా బాబు కడప అవును ఏమయ్యా మీరు కూడా ఆ ట్రైన్ కేంపదీస్ ఆ నలుగురు మీరేనా ఏంటి బలవంత చాలా కష్టం విషయం మాత్రం చాలా సీరియస్ రా నలుగురు మనమే అందరిస్తే అసలు మనం అదే ట్రైన్ వాడికి ఎలా తెలుసురా

సురి బాబు దొరుకుంద్రా ఏంద్రా ఎన్నిసార్లు చెప్పాను రా నీకు నన్ను ఎప్పుడు డైరెక్ట్ గా వచ్చి కలవద్దని దెన్ వై కమ్ కమ్యా పని పూర్తయిన తర్వాత మీరే ఫోన్ చేస్తున్నారు చేయలేదు అందుకే వచ్చాను షరా ఈ పని ఎక్కడ పూర్తయింది నేను నీకు చెప్పింది తండ్రి కూతుర్ని చంపమని వేరే అమ్మాయిని ఎందుకు చంపావు లోక్ సార్ మీరు నాకు చెప్పింది ఎస్ ఎన్ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ త్రీ బర్త్ వాళ్ళని చంపామని నేను వాళ్ళ పీకల కోసం సరిగ్గా చూసుకోవద్దా ఎలా చూసుకుంటారు మీరు ఏమైనా వాళ్ళ ఫోటోలు ఇచ్చారా ఓకే ఇప్పుడు ఇస్తున్నా ఇది ఆ మై ఫోటో అడ్రస్ లక్డీ కపూల్ అరుణ అపార్ట్మెంట్స్ ఫ్లాట్ నెంబర్ ఫోర్ వన్ ఎయిట్ ఫోర్ వన్ ఎయిట్ నౌ గోన్కి ఈసారి ఎట్టి పరిస్థితిలో మిస్ అవ్వకూడదు ఇఫ్ యు మిస్ దిస్ టైమ్ ఐ విల్ నాట్ మిస్ యూ రిమంబర్ ఆ న్యూస్ మీరు రేపు పేపర్లా చూడండి